ఇలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ పోతుంటే ప్రారంభ మనుషుడైన ఆదాము నుంచి మొదలుకొని మలాకీ గ్రంథాన్ని నడిపించేటువంటి మలాకీ ప్రవక్త వరకు అందరూ ప్రవక్తలు వచ్చారు, అందరూ పాపములో ఉన్నారు. పాపముగా ఉన్న ప్రతి మనిషిని కాపాడటానికి, ఆ రోజు ఉన్నటువంటి ఆ తప్పులను క్షమించడానికి, వారు ఫెయిల్ అయినటువంటి ఆ వృత్తిలో, ఆ స్థితిలో వాళ్ళని పాస్ అవ్వడానికి లేదా గెలిపించడానికి వాళ్ళు ఏం చేసేవారంటే చిన్న చిన్న బలులు అర్పించేవారు. ఏ బలులు అవి? ఏదో కోడిను, మేకపిల్లను, గొర్రెను, వారి దగ్గర ఉన్నటువంటి వస్తువులను దేవునికి బలిగా అర్పించేవారు. అవునా? బలిగా అర్పిస్తున్నటువంటి ఆ బలుల వలన దేవునికి సంతోషం ఏమైనా ఉందంటే ఏమీ లేదు. ఆ రక్తం వలన, వాటి బలులు అర్పించినటువంటి ఆ బలుల వలన, వాటి రక్తం వలన వాళ్ళ పాపములను కాస్త క్షమించే అవకాశాన్ని దేవుడు ఇచ్చాడే తప్ప ఆ బలుల వలన దేవునికి ఏమాత్రం కూడా సంతోషం లేదు. ఎందుకంటే దేవుడు ముఖ్యంగా మొట్టమొదటిసారిగా అసలు బలి కోరడు. ఆయన బలులు కోరడు. ఆయన బలులు అర్పించిన బలులు కోరడం లేదు. ఎందుకంటే బలిని అర్పించటం వలన, ఆ బలుల వలన, ఆ బలి అర్పించినటువంటి ఆ పశువు వలన దేవుడు సంతోషించేవాడు కాడు అని మనకు స్పష్టంగా బైబిల్లో మనకు అర్థమవుతుంది. ఒకసారి మనం కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథం 40వ అధ్యాయము, కీర్తనల గ్రంథము 40వ అధ్యాయము 6వ వచనంలో ఒకసారి మనం చూడగలిగితే, కీర్తనల గ్రంథము 40వ అధ్యాయము 6వ వచనంలో,
బలులనైనను
బలులనైనను నైవేద్యములనైనను నీవు కోరటలేదు అన్నాడు.
నైవేద్యములనైనను నీవు కోరుటలేదు.
చూడండి, దేవుడట బలులనైనను నైవేద్యములనైనను కోరేవాడు కాడు అన్నాడు. చూడండి, కిందకు వచ్చేసరికి ఏమన్నాడు?
దహన బలులనైనను పాప పరిహారార్థ బలులను
దహన బలులనైనను పాప పరిహారార్థ బలులనైనను నీవు తెమ్మనలేదు, నువ్వు తీసుకొని రమ్మన్నాడు.
నీవు తెమ్మనలేదు.
దేవుడు తీసుకొని రమ్మన్నాడు వాళ్ళని.
లేదు కదా. బలులైనను నైవేద్యములైనను పాప పరిహారార్థము నిమిత్తము వారు ఏదైనా ఒక బలి పశువుని, ఒక దూడను, ఒక పొట్టెలను, ఒక మేక పిల్లను తీసుకొని రమ్మన్నట్టుగా ఇక్కడ మనకి ఏమైనా తెలుస్తుందా? ఏమైనా అర్థమవుతుంది? ఇక్కడ ఏమి తీసుకొని రావట్లేదు, ఏమి వద్దన్నాడు, అన్ని వద్దా, ఏమేమి అవసరం లేదు, ఈ అసలు వీటి వలన నాకు సంతోషమే లేదన్నాడు యెషయా గ్రంథంలో. మనకు తెలుసు. మీరు అర్పించే బలుల వలన కానీ, మీరు అర్పించే నైవేద్యం వలన కానీ, వాటి వలన నాకు ఏమాత్రం సంతోషం లేదు. మరి దేని యందయ్యా నీకు సంతోషం ఉందని అనుకుంటే అసలు దేవుడు వీటి వలన సంతోషింపడు అని మనకు అర్థమవుతుంది. బలుల వలన దేవునికి సంతోషం లేదు. మరి బలుల వలన దేవునికి సంతోషము లేదంటే మరి దేవుడు బలిని కోరలేదంటే బలిని కోరాడు. మనం అనుకుంటున్నట్టుగా లోకంలో బ్రతుకుతున్న మన కోసము దేవుడు అర్పించినటువంటి, మన కోసము దేవుడు ఇచ్చినటువంటి వస్తువులు, సృష్టిని, వాటిని బలి ఇచ్చటం వలన దేవునికి సంతోషం ఉందని మనం అనుకుంటే పొరపాటు. ఒకవేళ దేవుడు బలి కోరలేదు అంటే మరి పాపము నిమిత్తము యేసుక్రీస్తుల వారు బలి ఎందుకు అవుతాడంటే అర్థమవుతుందా? బలి అర్పణ నీవు కోరలేదు అని దేవుడు చెప్పాడు. రైట్, దేవుడు కోరలేదు. ఏ బలులను కోరలేదు ఆయన? దేనిని అర్పించకూడదన్నాడు? పశువులను కానీ, ఎడ్లను కానీ, గొర్రెలను కానీ, మేకలను కానీ, వారి దగ్గర ఉన్నటువంటి పశువులను ఏవి కానీ వారు అర్పించిన వాటి వలన నాకు సంతోషము లేదు, అవి అనవసరం. బలి కోరలేదు. మరొక మాట చూస్తున్నాము, అదే కీర్తనల గ్రంథం, కీర్తనల గ్రంథము 51వ అధ్యాయం చూడండి. కీర్తనల గ్రంథము 51వ అధ్యాయం 16, 17 వచనాలండి.
నీవు బలిని కోరువాడవు కావు,
నీవు బలిని కోరువాడవు కావు, కోరిన ఎడల నేను అర్పించుదును.
కోరిన ఎడల నేను అర్పించుదును. దహన బలి నీకిష్టమైనది కాదు.
దహన బలి నీకిష్టమైనది కాదు, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలువు.
విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలు.
ఏంటంటే దేవుడు బలి కోరుకుంటున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఇక్కడ దేవునికి ఒక బలి కావాలి. అది దహన బలి కానీ, నైవేద్యాలు కానీ, పశువుల వలన ఇచ్చేటువంటి బలులు కాదు దేవుడు కోరుకున్నది. అంటే ఏ బలి కోరుకున్నాడట? ఏ బలి అండి? 51వ అధ్యాయం మరొకసారి చదువుకున్నాము. నువ్వు బలి కోరువాడు కావు, కోరిన ఎడల నేను అర్పించుదును. దావీదు గారు మాట్లాడుతున్నటువంటి మాట అండి. ఎప్పుడో తెలుసా, దావీదు గారు ఒక భయంకరమైనటువంటి పాపం చేశాడు. దేవుని ఎదుట ఒక పాపం చేశాడు. ఏంటంటే ఆ పాపము, తన దగ్గర ఉన్నటువంటి సైన్యములో ఒకడైనటువంటి ఉరియా భార్యను చంపించేశాడు. క్షమించండి, ఉరియాను చంపించేశాడు.
దేనికోసము అంటే భార్య కోసం. ఉరియా భార్య కోసము ఉరియా అయినటువంటి సైనికుడైనటువంటి ఒక గొప్ప సైనికుడిని హతమార్చేశాడు, సైన్యంలో కలిపేసి చంపించేశాడు. అలా సమర్పించిన తర్వాత లేదా ఆయన చంపిన తర్వాత చాలా పశ్చాత్తాపడుతున్నాడు. ఎవరు అంటే దావీదు గారు. దావీదు గారు పశ్చాత్తాపడుతున్నాడు. ఎందుకు దేవా, నేను ఈ పాపం చేశాను కదా, దీని వలన నేను ఏమి ఇవ్వాలి నీకు, ఏమి ఇస్తే నువ్వు నన్ను క్షమిస్తావు అని అనుకుంటుంటే అసలు ఏమి కోరడట దేవుడు. బలి నువ్వు కోరువాడవు కావు, ఒకవేళ నువ్వు కోరుకుంటే, నువ్వు ఒకవేళ బలిని కోరుకుంటే నేను ఒకవేళ అర్పించుదని అంటున్నాడు. చూడండి 16వ వచనంలో చదవండి, త్వర త్వరగా చదవండి. నీవు బలిని కోరువాడవు కావు, కోరిన ఎడల నేను అర్పించుదును. దహన బలి నీకిష్టమైనది కాదు, దహన బలి నీకిష్టమైనది కాదు. అంటే దేవుడు కోరుకున్నది బలులను కాదు అని మనకు అర్థమైంది. మరి ఏ బలి కోరుకున్నాడండి? ఏ బలి కోరుకున్నాడు? అసలు దేవునికి ఏమి కావాలి అంటున్నాడు అంటే విరిగి నలిగిన మనస్సు, నీ హృదయము, నీ ప్రవర్తన నీవు బాగుండాలి. నీ ప్రవర్తన, నీ నడక, నీవు మాట్లాడే మాటలు దేవునికి ఇష్టమైనట్టుగా ఉండాలి. ఇవి అసలు ఇవేమి లేకుండా నీకు ఇష్టమైనట్టుగా నువ్వు పాపం చేస్తూ ఉన్నావు, నీకు ఇష్టమైనట్టుగా నువ్వు ఏం చేస్తే లోకంలో ఉన్నటువంటి ప్రతి పాపమును చేస్తూ ఉన్నావంటే ఆ దేవుడు క్షమించేవాడు కాదు. ఎందుకంటే ఈ బలుల వలన దేవునికి ఇష్టం లేదు, ఈ బలుల వలన దేవునికి సంతోషము లేదు. ఈ బలి అర్పణ దేవుడు అసలు కోరలేదు, దేవుడు కోరలేదు. దేవునికి ఇష్టమైన బలి ఏంటంటే నీ మనస్సు మొత్తానికి కావాలంటే నువ్వే. మనము కావాలా దేవునికి అంటే మనమే కావాలి. మన కోసమే కదా యేసుక్రీస్తు ప్రభుల వారు 2024 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి తన్ను తానుగా బలి చేసుకున్నాడా, లేకపోతే ఏదైనా దూడ తెచ్చి, మేక తెచ్చి, పొట్టేలు తెచ్చి, ఎద్దులు తెచ్చి బలి ఇచ్చాడా? ఇచ్చాడా ఎక్కడైనా? పాత నిబంధన గ్రంథములో ఆయన బలి అయినట్టుగా ఆయనకు బదులుగా ఎవరినైనా లేదా ఏ జంతువునైనా పశువులైనా ఎక్కడైనా బలి ఇచ్చినట్టుగా మనం చూస్తాం. మన కొత్త నిబంధన చరిత్రలో ఎక్కడ చూడం మనం. మరి యేసుక్రీస్తు వారు పుట్టినప్పుడు అండి మరి 2 పావురపు పిల్లలు తీసుకొచ్చారు కదా, ఏంటికి, దేనికోసం అంటే ఇవ్వడానికి మందిరానికి. నువ్వు ఇవ్వట్లేదు ఏంటి ఈరోజు? ఇస్తున్నారు లేదండి? మనం ఇస్తున్నామా లేదా?
బలిస్తున్నాం, బలులు కాదు అది, కానీ దేవునికి ఒక కోరికగా లేదా దేవునికి మొక్కుబడిగా మనం ఈరోజు ప్రతి సంఘాలు చేస్తున్నాం. తొలిచూలు పుట్టినటువంటి ఏదైనా కోడ పిల్లలు కానీ, అవునా, గుడ్లు కానీ, ఫస్ట్ టైం పెట్టినటువంటి గుడ్లు కానీ మనం బలిస్తాం, దేవునికి మొక్కుబడిగా చెల్లిస్తున్నాం. అవునా? ప్రథమ ఫలములు పండుగ వస్తుంటాయి కదండి. అప్పుడు ఫలాలన్నింటినీ మనం కోత కోసిన తర్వాత వాటిని నింపేటప్పుడు మొట్టమొదటిసారిగా ఏం చేస్తున్నామంటే ఒక బస్తాని, మొట్టమొదటిసారిగా నించినటువంటి బస్తాన్ని తీసుకొని పక్కన పెట్టేస్తాం. ఎందుకు? దేవునికి కానుక సమర్పిస్తున్నాం. ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే అదొకటి ఒక ఆచారంగా ఆ రోజు ఇజ్రాయేలీలకు పెట్టేశాడు. ఎందుకంటే లేవీలు ఏ పని పాట లేదు వాళ్ళకి, వారికి ఖచ్చితంగా దశమ భాగం చెల్లించాలి. లేవీలు ఎవరంటే ఇశ్రాయేలులకి దేవునికి మధ్య ప్రార్థించడానికి, వారి కోసము ఏం చేసేవారంటే ప్రార్థన చేయడానికి, వారిని నడిపించుకుని వెళ్ళడానికి, లేదా దేవుని మాటలు చెప్పడానికి లేవీలను దేవుడు ఏర్పరచుకున్నాడు. వారు ఏ పని చేయకూడదు, ఇంకా ఏ పని చేయకూడదు. వాళ్ళ పని ఏంటంటే ఇదిగో అదే పని దేవునికి ఏం చేసేవాళ్ళు, వాళ్ళంతా సేవ చేసేవాళ్ళు, సేవకులు, వాళ్ళని యాజకులు అంటాం మనం. అలా సేవ చేసేటువంటి వారికి ఆ రోజు ఇశ్రాయేలీయులు ఇచ్చేటువంటివి ఏంటంటే దశమ భాగం. దశమ భాగం మన పంటలో మనం ఒకవేళ 100 బస్తాలు పంట అనుకోండి, 10 బస్తాలు వాళ్ళకి ఇవ్వాలి. అది ఒక దేవుడు పెట్టినటువంటి ఆచారం. ఎందుకంటే వాళ్ళు పని చేయరు, వాళ్ళని మీ సహోదరులు సహోదరులుగా మీరు చూడాలి, వారిని మీ ఇంట్లో ఉన్నటువంటి ఒక వ్యక్తిగా భావించి 100 బస్తాలు పెడితే 10 బస్తాలు వాళ్ళకి ఇవ్వండి అని ఆ రోజు పెట్టినటువంటి నియమం. మనం ఈరోజు ఏం చేస్తున్నాం? మనం దశమ భాగం ఇస్తున్నామా? దశమ భాగాలు ఇవ్వట్లేదు. ఏమి ఇస్తున్నామంటే కానుక ఇస్తున్నాం. వడ్లలో నుండి కొంత ఏదో ఒక బస్తా, లేదంటే ఒక 50 కేజీలు ఒక బస్తా ఇస్తాం. ఇది వారి ఆచారంగా పెట్టేశారు. అంటే ఈ ఆచారములో నుండే కొన్ని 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 అలా వస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తుల వారిని మందిరంలోనికి తీసుకుని వెళ్ళేటప్పుడు కొన్ని పక్షులను తీసుకుని వెళ్ళిపోయారు. ఎవరు? పావురపు పిల్లలు. ఎవరు? తల్లిదండ్రులు. సమర్పించడానికి, మందిరంలోనికి ఇవ్వడానికి. అదే చేస్తున్నాం ఈరోజు మనం కూడా. అంటే బలి అర్పించినట్టుగా కొత్త నిబంధనలో ఎక్కడ మనకు కనిపించట్లేదు. అదే ఒకే ఒక బలి అర్పించబడినటువంటి బలి ఆ రోజు పొట్టేలుకు లేదా ఆ పశువులకు బదులుగా ఈ రోజు సర్వ మానవాళికి, సర్వ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజల నిమిత్తము తన్ను తానుగా బలి అర్పించుకున్నాడు యేసుక్రీస్తుల వారు. ఆ యేసుక్రీస్తుల వారు అర్పించుకున్నటువంటి, తన్ను తానుగా బలి అర్పించుకున్నటువంటి బలితోనే సర్వ బలులు ఏం చేసేసాడు? కొట్టివేశాడు.
ఇప్పటికీ ప్రపంచంలో ప్రతి మనిషి బలులు అర్పిస్తూ ఉంటారండి. కొన్ని కొన్ని సందర్భాల్లో బలులు అర్పిస్తూ ఉంటారు. ఎందుకోసం అంటే ఇదిగో ఇవే ఆచారాలు. ఇవన్నీ పాత నిబంధన కాలంలో దేవుడు పెట్టాడు నియమ నిబంధనలు, పాపముల నిమిత్తము కొన్ని కొన్ని వస్తువులను బలిగా అర్పించండి అని. ఆ బలులు అర్పించాడు. ఇప్పటికీ స్టిల్ now ఇప్పటికీ కూడా జరుగుతూనే ఉన్నాయి. ఎందుకు జరుగుతున్నాయి ఏంటంటే లోకం అర్థం చేసుకోలేకపోతుంది. క్రీస్తునైనను క్రీస్తు త్యాగాన్నైనను పరలోకమందున్నటువంటి తండ్రికి అది ఇష్టం లేదన్న సంగతి ఎవ్వరు కూడా అర్థం చేసుకోలేకపోతున్నారు. అందరూ కూడా తమకు ఇష్టం వచ్చినట్టుగా వారి సొంత కార్యాలను చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఆచారంలో మునిగిపోయారు అంట. అంటే దేవుడు ఈ బలుల వలన దేవునికి సంతోషం లేదా? దేవునికి సంతోషం లేదు. ఈ బలుల వలన ఏమాత్రము దేవునికి సంతోషం లేదు. అంటే విరిగి నలిగిన హృదయము దేవునికి ఇష్టమైన బలి. అంటే ఈ బలులు ఎవరైనా ఇస్తున్నామంటే ఎవరు ఇవ్వట్లేదు, ఎవరు ఇవ్వట్లేదు. ఆ రోజు ఎవరి పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలు అందరూ కూడా ఇవే ఆలోచన చేస్తున్నారు. ఒక సందర్భంలో మీకా గ్రంథం 6వ అధ్యాయం అండి. మీకా గ్రంథం 6వ అధ్యాయము 6వ వచనం నుంచి మనం చూడగలిగితే అక్కడ కూడా అద్భుతమైనటువంటి మాటలు మనకు దేవుడు ప్రస్తావిస్తూ మీకా గ్రంథము 6వ అధ్యాయము 6వ వచనం నుంచి
ఏమి తీసుకొని వచ్చి
ఏమి తీసుకొని వచ్చి, ఇక్కడ కూడా పాపాలే, పాపములు మునిగిపోయినటువంటి ఆ ప్రజలు దేవునికి మెచ్చుకోవడానికి, దేవునికి ఇష్టమైనట్టుగా మారడానికి ఏమి తెచ్చి
నేను యెహోవాను దర్శింతును?
నేను యెహోవాను దర్శించుదును, ఏమి తీసుకుని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారము చేసుదును, దహన బలులను ఏడాది దూడలను అర్పించి దర్శింతునా.
ఏమి తీసుకొని వచ్చి మహోన్నతుడైన నమస్కారం దహన బలులను ఏడాది దూడలను అర్పించి దర్శింతును.
దేవునికి నా ముఖం ఎలా చూపించాలి? నేను పాపిని కదా, నేను పాపము చేసినటువంటి ఈ పరిస్థితుల నుంచి నేను దేవుని దర్శించాలంటే, ఆ దేవుడు నన్ను చూడాలన్నా మరి నన్ను ఏం చేయాలి? ఏడాది దూడలను సమర్పించాలా? ఏడాది దూడలనా? ఆ తర్వాత కిందికి వేల కొలది పొట్టేళ్లను సమర్పించిన దేవుడు ఏమైనా నా పాపమును క్షమించగలడా?
వేల కొలది రొట్టె
అంటే వేల కొలది, ఈరోజు ఒక్కటి అర్పిస్తేనే దిక్కులేదు మనకి. వేల కొలది, వేల కొలది, అదే పదం ఉందా బైబిల్లో? వేల కొలది పొట్టేళ్లను, ఆ వేలాది నదులంత విస్తారమైన తైలం.
వేలాది నదులను
ఒక నది నిండా కదా ఒక ఏంటంటే ఒక 5 కేజీలు తైలం మనం కుండలో, ఏమంటే మన ఊర్లో ఏదైనా వంటకాలు వండితే తైలం వేస్తాం కదా, ఏంటి తైలం అంటే నూనె, నూనె అవునా? అలాంటి నూనె ఒక 5 కేజీలు తీసుకురావడానికి మనం నానా తంటలు పడుతుంటాం వారం రోజులు సరిపోయేటటువంటి సరుకుల కోసం.
ఇక్కడ 1 కేజీ, 2 కేజీలు, ఒక 5 కేజీలు లేదా 5 లీటర్లు, 10 లీటర్లు దేవుడికి సమర్పిస్తే దేవుడు ఏమైనా నన్ను క్షమిస్తాడా అని దేవుడు భక్తులకు కోరలేదు. ఇక్కడ మాట్లాడట్లేదు. ఇక్కడ ఏమంటున్నాడంటే వేల కొలది పొట్టేళ్లను సమర్పిస్తే దేవుడు నన్ను చూస్తాడా, లేదా వేలాది నదులంతా విస్తారమైన ఒక నదిని చూడండి మనం, ఇది ఏమని తుంగభద్ర నది. ఈ తుంగభద్ర నది నిండా నీళ్లు పారితే ఎలా ఉంటుంది చెప్పండి? ఎలా ఉంటది? కింద ఉన్నటువంటి కొన్ని ఊర్లు కూడా ఒకప్పుడు ఏమంటే నది నిండా నీళ్ళు వస్తుంటే కొట్టుకొని పోయినటువంటి పరిస్థితి. మంత్రాలయం మొత్తం కూడా నిండిపోయింది, అవునా? నీళ్లు వేలాది నదులంతా విస్తారమైన తైలం అంటే ఒక నది నిండా పారితేనే తైలం ఎలా ఉంటుందో మీరు ఊహించుకోండి. వేలాది నదులంతా విస్తారమైన తైలము దేవునికి ఇస్తే ఒకవేళ దేవుడు మనల్ని చూస్తాడా? ఏమన్నాడంటే మనసు వేలాది నదులంతా
విస్తారమైన తైలమును
ఆ విస్తారమైన తైలమును ఆయనకి ఇస్తే సంతోషము కలుగునా?
ఆయనకు సంతోషం కలుగునా?
దేవునికి ఏమైనా సంతోషం ఉందా అంటే నో, లేదు, అవన్నీ నాకు అవసరం లేదు. దేవుడు అంటున్నాడండి, నువ్వు నీ నదిలో నుంచి పారుతున్నటువంటి ఆ తైలాన్ని తీసుకొని వచ్చి నాకు ఇచ్చిన నాకు సంతోషం లేదు. నీ ఇంట్లో పెంచుకున్నటువంటి కోవెక్కిన దూడని నాకు బలిస్తే నాకు సంతోషం లేదు. నువ్వు ఒక కోడిని ఇస్తే నాకు సంతోషం లేదు. ఎద్దునిచ్చినా నాకు సంతోషం లేదు. ఇవన్నీ నీవి, నీకోసం నేను ఇచ్చాను, నాకు అస్సలు అవసరం లేదు. నాకు కావాల్సింది ఒకటే. ఏమంటున్నాడు చూడండి కిందకి,
మనుష్యుడా, ఏది ఉత్తమమో
ఓ మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలిసి ఉన్నది కదా.
అది నీకు న్యాయముగా నడుచు,
న్యాయముగా నడుచుకునుటయు కనికరమును ప్రేమించుటయు దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా నేను కోరుకున్నది.
కనికరమును దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా.
నీ కోడెందుకు, నీ గుడ్డెందుకు, నీ ఎద్దెందుకు, నీ గొర్రె నాకెందుకు? ఇవన్నీ అవసరం లేదు నాకు అస్సలు అవసరం లేదు. అవి నీ కోసం ఇచ్చాను, నువ్వేం చేసుకుంటున్నావు నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో, కానీ అవి నాకు వద్దు. బలి అర్పణలు నేను కోరలేదు నాయన. నేనేం చేశానంటే, ఇదిగో నీకు చెవులను ఇచ్చాను, నీకు చెవులు ఇచ్చాను. నేను ఎప్పుడైనా నీకు బలి ఇవ్వండి అని నేను కోరానా? లేదు. దేవునికి కావాల్సింది ఏంటంటే, ఇదిగో విరిగి నలిగిన మనస్సు, విరిగి నలిగిన మనస్సు. నీ మనస్సు మార్చుకోవాలి. విరిగాలంటే నా మనస్సు విరిగిపోతుందా అంటే విరిగిపోతుంది. మనం చేసినటువంటి పాపముల విషయమై ఎప్పుడైతే మనం పశ్చాత్తాపడుతున్నామో, ఇప్పటి వరకు నేను జీవించిన జీవితం అంతా ఈ లోక సంబంధమైనది, ఇక మీద నేను ఇలా బ్రతకకూడదు, నేను పరలోకమందున్నటువంటి తండ్రి ఉద్దేశ ప్రకారంగా లోకంలో బ్రతకడానికి నేను వచ్చాను కదా. మరి ఆ తండ్రిని, ఆ తండ్రి చిత్తాన్ని నేను నెరవేర్చాలంటే మరి ఏం చేయాలి అంటే నా మనస్సును మార్చుకోవాలి కదా.
ఇలా మనస్సును మార్చుకొని విరిగిన మనస్సు, నలిగిపోయిన నీ హృదయముతో తండ్రి దగ్గరకు నువ్వు చేరుకుంటే అది దేవునికి ఇష్టమైన బలి అన్నాడు. ఆ బలి అవసరం దేవునికి. ఆ బలి అవసరం కనుకనే ఆ బలి నిమిత్తమే నీ బలులన్నింటినీ మాన్పించేశాడు. ఒకవేళ రక్తం అవసరమా? ఒకవేళ రక్తం అవసరమైతే నువ్వు పెంచుకున్న దూడ మంచిది కాదు, నువ్వు పెంచుకున్న గొర్రె మంచిది కాదు, వారి రక్తం అసలు పవిత్రమే కాదు. అయితే పవిత్రమైనటువంటి రక్తం నేను కారుస్తాను, ఆ రక్తమే నా కుమారుడని యేసుక్రీస్తుల వారు నీ కోసం లోకంలోనికి వచ్చేసి ఆ రక్తాన్ని కారుస్తాడు. అయితే ఆ రక్తము ద్వారా సర్వ పాపాలు నేను కడిగి రాస్తానన్నాడండి. అందుకే యేసుక్రీస్తుల వారిని ఒక్కసారి బలి అర్పించాడు. ఆ యేసుక్రీస్తుల వారి రక్తము ద్వారా ప్రతి పాపము కడుగబడుతుంది. నువ్వు ఒకవేళ బలి అర్పించాలనుకుంటే, ఆ రక్తము ద్వారా నిన్ను నువ్వు శుద్ధి చేసుకోవాలనుకుంటే, నీ కోసం యేసుక్రీస్తుల వారిని నేను రక్తంగా పంపిస్తాను, శరీరంతో పంపిస్తాను. ఆ శరీరము ద్వారా పాపానికి మరణశిక్ష విధిస్తాను. ఆ రక్తము ద్వారా నీ పాపాన్ని కడుగుకో. ఆ రక్తం ద్వారా మాత్రమే కడుగుబడుతుంది పాపం. అందుకే బలియు అర్పణయు నువ్వు కోరలేదు గాని తండ్రి, నాకు ఒక శరీరమును అమర్చితివి అన్నాడు. 95వ అధ్యాయం కీర్తనల గ్రంథము, 95వ అధ్యాయము కీర్తనల గ్రంథము 6వ వచనం.
ఆయన మన దేవుడు,
ఆయన మన దేవుడు, మనము ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము, మనము ఆయన మేపు గొర్రెలము.
మనము ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
ఇప్పుడు 40వ అధ్యాయం చదువుకున్నాము. 40వ అధ్యాయము 7వ వచనంలో దేవుడు యేసుక్రీస్తుల వారి గురించినటువంటి మాట ఇది. మనము ఎవడు హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలు మనం చూస్తున్నాం కదా, బలియు అర్పణయు కోరలేదు కానీ నాకు ఒక శరీరం ఇచ్చి తండ్రి. అక్కడ ఆ సందర్భంలో ఉన్నటువంటి లేఖనాలను మనం చూస్తున్నాం. ఇప్పుడు కీర్తనల గ్రంథము 40వ అధ్యాయము 6వ వచనంలో
అప్పుడు పుస్తకపు చుట్టలో
7వ వచనం, అప్పుడు పుస్తకపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము నేను వచ్చి ఉన్నాను.
నన్ను నేను
దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములో ఉంది.
నాకు ఆంతర్యంలో
నా మనస్సులో ధర్మశాస్త్రం ఉంచుకున్నాను పాపం చేయకుండా బ్రతకడానికి. అందుకే బలియు అర్పణయు నువ్వు కోరలేదు, నీ గ్రంథపు చుట్టూలో నా కోసం నువ్వు ఏదైతే రాసుకున్నావో ఆ చిత్తమును నెరవేర్చడానికి లోకంలోనికి నేను వస్తున్నానయ్యా, నేను వెళ్తున్నాను. ఆ సర్వ పాపాలను కడిగి వేయడానికి, అందరినీ పరలోకమందు నీ తండ్రి అయినటువంటి నీ దగ్గరకు తీసుకురావడానికి నన్ను నేను బలిగా అర్పించుకుంటున్నాను. అందుకే యేసుక్రీస్తు ప్రభువు వారు 2020 సంవత్సరముల క్రితం, 24 సంవత్సరముల క్రితం ఆయన ఈ భూమి మీదకి వచ్చి తనను తాను బలిగా అర్పించుకున్నాడు. ఎందుకో తెలుసా? నువ్వు అర్పించే బలులు దేవునికి సంతోషంలే కానీ యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే బలిగా తన్ను తాను సమర్పించుకున్నాడో దేవునికి సంతోషం అండి. ఎందుకో తెలుసా? నా పిల్లల కోసము తన్ను తానుగా బలి అర్పించుకున్న నా కుమారుడు అంటే ఆయనకి ఎంత ప్రేమ అండి మన పైన. మనకు ఆయన పట్ల ఉన్నటువంటి ప్రేమను చూడట్లేదు, కానీ ఆయన మన పట్ల ఉంచినటువంటి ప్రేమను యేసుక్రీస్తు వారు చూచి ఆ పరలోకంలో నుంచి భూమి మీదకి వచ్చి తన్ను తానుగా బలిగా అర్పించుకొని ప్రతి మనిషి కొరకు తన శరీరమును సమర్పించి తన రక్తాన్ని కార్చి ఆ రక్తము ద్వారా ప్రతి పాపమును కడిగివేస్తున్నాడు. అందుకే ఆయన బలి అర్పణ కోరలేదు. ఈ రోజు మనం ఏం చేయాలంటే నీ మనసు, నీ విరిగి నలిగినటువంటి హృదయమును దేవునికి అర్పించి ఆ తర్వాత క్రీస్తు రక్తములో నువ్వు పాలు పొందుకుంటే అప్పుడేనండి దేవుడు నీ యందు సంతోషిస్తాడు. అది దేవునికి ఇష్టమైన బలి. యేసుక్రీస్తు వారు తన శరీరాన్ని అర్పించాడు మన కోసం. మరి మనము మన బలి ఎలా ఉండాలంటే విరగాలి, నీ మనస్సు విరిగిపోవాలి, నీ నలిగినటువంటి హృదయము దేవుడు చూస్తే నువ్వు బలి అర్పించేవాడు. ఆయన నీ బలిని నేను ఇష్టపడుతున్నాను, అయితే ఈ బలి వలన నువ్వు సంతోషిస్తున్నా, నువ్వు సంతోషించాలి, నువ్వు ఆనందించాలి కనుక ఇక నీ పాపములు క్షమిస్తాను. క్రీస్తులోనికి బాప్తిసం పొందుకొని ఎప్పుడైతే క్రీస్తు రక్తములో నువ్వు కడగబడుతున్నావు, ఆ రక్తం ద్వారా నిన్ను శుద్ధినిగా చేస్తాను. అక్కడి నుంచి ఆరంభమైందండి దేవుని పిల్లల యొక్క సమకూర్చడము, దేవుని పిల్లల యొక్క క్రీస్తులోనికి రావటమును ప్రతి మనిషి ద్వారా దేవుడు సంతోషించడం అనేది బాప్తిస్మము ద్వారానే ఆరంభమైంది. అంతకుముందు లేదా అంటే లేదు. దేవుడు సంతోషించే సమయం ఎక్కడ లేదు బైబిల్లో. మనము చూస్తే ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఎక్కడి నుంచి దేవుడు సంతోషిస్తున్నాడంటే ఒక పాపి మారి, ఎక్కడండి, ఒక పాపి మారి తన మనస్సును మార్చుకొని దేవుని వైపు నడిపింపబడుతున్నాడు అంటే అప్పటి నుంచి దేవునికి సంతోషించడం ఆరంభమైందండి. మొదటిగా క్రీస్తు నుంచి ఆరంభమైంది సంతోషం. ఆయన ద్వారా బాప్తిసం పొందుకొని క్రీస్తు రక్తము ద్వారా పరిశుద్ధులుగా మార్చబడుతున్నారు అంటే వారి ద్వారా ఆనందిస్తున్నాడు. అందుకే కదా 15వ అధ్యాయంకి లూకా సువార్త మనం చూసుకుంటున్నాం ఆన్సర్లు తీసేది. ఒక పాపి మారి దేవుని కోసం బ్రతికితే దేవుడు సంతోషిస్తున్నాడు. ఇది ఇప్పుడు ఇస్తున్నటువంటి నిజమైన బలి అండి. చూసుకుందాం చివరి అధ్యాయం, చివరి వచనం, రోమీయులకు రాసినటువంటి పత్రిక రోమీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము, రోమీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము మొదటి నుంచి చదువుకుందామంటే మొదటి నుంచి. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవయాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి. దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. యుక్తం అంటే మంచిది అన్నాడు. మీ శరీరములను సజీవయాగంగా, సజీవయాగంగా అంటే అర్థం ఏంటి? యాగం అంటే త్యాగం అండి. యాగం అంటే సమర్పించుకోవడం, యాగం అంటే దేవునికి సమర్పించడం అని అర్థం. యాగం అంటే ఒక్క మాటలో చెప్పాలంటే బలి. ఆ రోజుల్లో సజీవ యాగంగా చేసుకునేటువంటి పరిస్థితులు లేవు. శవాలుగా లేదా ఒక బలులు అర్పించేవారు కదా, ఆ బలుల వలన దేవునికి సంతోషం లేదు. అయితే నేను నువ్వుగా ఏం చేసుకోవాలంటే సజీవంగా దేవునికి సమర్పించుకోవాలంటే బలి అవ్వాలి నువ్వే. ఎప్పుడంటే సజీవంగా ఉన్నప్పుడు దేవునికి నిన్ను నువ్వే సమర్పించుకోవాలి. సజీవ యాగంగా, సజీవంగా బ్రతికుండగా నిన్ను. మరి యాగం అనగానే మనం ఏదో ఒకటి చేసుకొని చనిపోవడం కాదండి, దేవుని కోసం సమర్పించుకున్నట్టు కాదు అది. నువ్వు బ్రతికుండగా దేవుని కోసం బ్రతికేవాడుగా నువ్వు ఉండాలి, 10 మంది కోసం ఉపయోగపడేవాడుగా ఉండాలి. ముఖ్యంగా ఆత్మను, నీ ఆత్మను రక్షించుకొనుచు ఇతర ఆత్మలు నశించిపోతున్నటువంటి ఆత్మల కొరకు నిన్ను నువ్వు ఏం చేసుకోవాలంట? సమర్పించుకోవాలి. యేసుక్రీస్తు వారు ప్రాణత్యాగం చేశాడు. మన సహోదరులు, లోకములో ఉన్నటువంటి సహోదరులు లోకానుసారంగా బ్రతుకుతూ పాపములో మునిగిపోయి మరణానికి గురై నిత్య నరకానికి అగ్నిలోనికి వెళ్ళిపోతున్నారు కదా. అగ్నిలో నుండి కొన్ని ఆత్మలను మనం రక్షించాలి అంటే మనం ఏం చేయాలంటే, క్రీస్తు తన శరీరములో ఏమంటే బలి అర్పింపబడ్డాడు, తన ప్రాణాన్ని అర్పించాడు. అయితే నువ్వు సజీవ యాగంగా నువ్వు దేవునికి సమర్పించుకొని ఏం చేయాలంటే సహోదరుల నిమిత్తం ప్రాణం. ఎక్కడుందన్నమాట అంటే మొదటి యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి మూడో అధ్యాయం అనుకుంటా, మూడో అధ్యాయం 16వ వచనంలో ఈ మాట ఉంటుంది. దేవుని కోసము మనం బ్రతుకుతూ ఇతరులను బ్రతికించే మాటలు మనం చెప్పేటువంటి ప్రయత్నంలో మన శరీరంలో ఉన్నటువంటి ప్రాణం అనగా రక్తం ఖర్చు అవుతుంది. ఆ రక్తం ఖర్చు పెట్టడమే నీ సహోదరుల నిమిత్తం నువ్వు ప్రాణం పెట్టేవాడు. ఈ పని చేస్తున్నామా చెప్పండి? ఈ పని చేస్తున్నామా? ఈ పనిలోనే మనం ఉండాలి. ఈ పని చేయడానికే దేవుడు మనమును ఈ లోకానికి పంపించాడు. ఇప్పుడు తన దగ్గరకు పిలుచుకున్నాడు. క్రీస్తు దగ్గరకు వచ్చారంటే మనం క్రీస్తులోనికి బాప్తిసం తీసుకున్నప్పుడు తండ్రి దగ్గరికి మనం చేరుకున్నవారు. ఇక మీదట మన పని ఏంటంటే మనము పరిశుద్ధంగా ఉండాలి. మనం పరిశుద్ధంగా ఉండటమే కాదు, మన తోటి సహోదరులను సహోదరులను కాపాడటానికి మనం ప్రయత్నించాలి. వాళ్ళను కూడా పవిత్రులుగా మార్చి పరలోకమందున్న తండ్రి దగ్గరికి చేరుకోవాలి. ఇది దేవుడు పెట్టినటువంటి నియమం.